అన్నను ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు ప్రజలు తండ్రి, ఆయన చేసిన మేళ్ళను బట్టి. అదేవిధంగా జగన్ చేసిన మేళ్ళను బట్టి కూడా జగన్ను గుర్తు చేసుకుంటున్నారు. దాన్ని బట్టి కూడా మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. కృపగలేసయ్యా, మీకే వందనాలు. అందరూ కూడా తండ్రి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి తండ్రి అందరు పేదలకు సహాయం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేటట్టు చేయమని వేడుకుంటున్నాం. రాజశేఖరన్న లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన యానివర్సరీ సందర్భంగా మేమందరం నేర్చుకునేదానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless.
Chereddy sir.
Chereddy
sir, నా చెవిరెడ్డి చెవిరెడ్డి ఒకరవా side the sir.
Chereddy sir. Side side Sir sir.
Sir sir మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు సైడ్ సార్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.
కేబుల్ అందు కేబుల్ అందుకోను, కొంచెం కేబుల్ అందుకోను.
శివా.
కేబుల్ కేబుల్ కాదు ఫోన్ కానీ.
ఇప్పుడు గుర్తొచ్చింది.
సెల్ఫీ దిగారండి, సెల్ఫీ దిగారండి. మనకు సెల్ఫీ.
ఆయన మర్చిపోవడం ఆయన.
నా సైడ్ ఇవ్వాలన్నా మీరు.
మళ్ళీ చేయనా? మళ్ళీ చేయనా? మళ్ళీ చేస్తా, మళ్ళీ చేస్తా.
అన్నా మీరు మీరు జరగాలి ఇక్కడ. చెల్లులు కాదు అసలు, కొంచెం అడ్డం లేకుండా ఉండాలి. లైవ్ ఉంది, లైవ్ ఉంది నా. సార్ సార్ అన్నా ఏ. అన్నా సార్ సార్ ఇట్లా గ్యాప్ ఇవ్వండి.
కొంచెం తప్పుకోండి ఇట్లా నువ్వు.
ఓ సెల్లులు తిండి ముందర. ఓ సెల్లులు డౌన్ చేయి. ఓ సెల్లులు డౌన్ చేయండి అన్న మీరు.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్! జై జగన్!